నమస్తే, నేను శ్రీనివాస్. మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా News ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యావన్ మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, Spoorthi India News.
Karthika Pournami రద్దీతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కార్తీక శోభ అంబరాన్ని తాకింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి ఆలయాల్లో భక్తులతో కిటకిట ఆడాయి. దీంతో పూలు, పండ్ల ధరలు ఆకాశానంటిన పరిస్థితి. కార్తీక పౌర్ణమి వేళ శ్రీకాళహస్తి పట్టణం ఉత్సవ వాతావరణంలో మునిగిపోయింది. బుధవారం జరగనున్న పవిత్ర పౌర్ణమి సందర్భంగా మంగళవారం నుంచే పట్టణం మొత్తం పండుగ రద్దీతో కళకళ్లాడింది. ఆలయానికి సమీపంలోని బజారు వీధి, తేరువీధి, నగరి వీధి, RTC bus stand, Venkatagiri bus stand ప్రాంతాలు భక్తజనాలతో నిండిపోయాయి. పండుగ పూట అవసరమయ్యే పూలు, పండ్లు, కొబ్బరికాయలు, దీపాలు, పూజా సామగ్రి కొనుగోలుకు ప్రజలు ఉదయం నుంచే బజార్లకు తరలివచ్చారు. దీని ఫలితంగా పట్టణంలో వ్యాపారాలు జోరుగా సాగాయి. అయితే ఈ డిమాండ్ను అదుపు చేసుకోలేక పూల ధరలు, అరటిపండ్లు, టెంకాయల రేట్లు రికార్డు స్థాయిలో పెరిగాయి. పువ్వులు కిలో 200 రూపాయలు దాటగా, అరటిపండు ముక్క 10 నుంచి 15 రూపాయల వరకు అమ్ముడవుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. కొబ్బరికాయ ఒకటి 60 రూపాయలు దాటడంతో సామాన్య ప్రజలు కొనలేని పరిస్థితి ఏర్పడింది.
బజారు వీధిలో పౌర్ణమి నోముడు చేసుకునే మహిళల కోసం ప్రత్యేకంగా 10కి పైగా నోము దారాల దుకాణాలు వెలిశాయి. పూజా సామగ్రి, దీపాలు, పువ్వులు, కొత్త బట్టలు, ప్రసాదం కోసం కావలసిన వస్తువులన్నీ ఒక్కచోటే దొరకడంతో ఆ ప్రాంతం కిక్కిరిసిపోయింది. ప్రతి దుకాణం ముందు పెద్ద క్యూలైన్లు కనిపించాయి. కొందరి భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి పెద్ద ఎత్తున కొనుగోళ్లు చేశారు. వెంకటగిరి బస్టాండ్ వద్ద వ్యాపారాలు అధికంగా కేంద్రీకృతమవడంతో పలుసార్లు ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. వాహనాల రద్దీ, పాదచారుల తొక్కిసలాటతో పోలీసులు రోడ్డు నియంత్రణకు యత్నించారు. ట్రాఫిక్ శాఖ అధికారులు తాత్కాలిక మార్గమార్పిడి చేపట్టినప్పటికీ సాయంత్రం వరకు రద్దీ తగ్గలేదు. పూలు, పండ్లు, పూజా సామగ్రి వ్యాపారులు మాత్రం పండుగ సీజన్లో మంచి లాభాలు దక్కించుకుంటున్నారు. ఏడాదిలో ఒక్కసారే వచ్చే కార్తీక పౌర్ణమి ఈరోజే మా వ్యాపారి మీద ఆధారపడి ఉంటుంది అంటూ స్థానిక వ్యాపారులు చెబుతున్నారు. మరోవైపు సాధారణ ప్రజలు మాత్రం దుకాణదారులు తమ ఇష్టం వచ్చినట్లుగా ధరలు పెంచుతున్నారు, పండుగ చేసుకోవడం కంటే కొనుగోళ్ల భారం ఎక్కువైంది అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. పౌర్ణమి రోజున శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు రానున్న నేపథ్యంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. భక్తుల సౌకర్యార్థం తాత్కాలిక నీటి, శానిటేషన్ సదుపాయాలు, పార్కింగ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కార్తీక పౌర్ణమి వేడుకలతో శ్రీకాళహస్తి పట్టణం మొత్తం ఉత్సవమయంగా మారింది. కానీ పండుగ ఉత్సాహం మధ్య వ్యాపార దుర్వినియోగం, ధరల పెరుగుదల సామాన్య భక్తుల ఆనందాన్ని మసకబార్చింది. బ్యూరో రిపోర్ట్, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నుంచి ప్రత్యేక ప్రతినిధి సోహన్ నివేదిక.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివాః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు కార్తీక మాసంలో భాగంగా కూడా కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తులందరూ కూడా విశేషంగా వేకువజామునే లేచి స్నానములు ఆచరించి ఉపవాసం ఉండి శ్రీ పార్వతీ పరమేశ్వరుడు దర్శించి, అలాగే ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాల సమయమందు ప్రదోషకాల సమయమందు మరలా కూడా స్నానం ఆచరించి ఉసిరి చెట్టు కింద దీపం ఉంచి అలాగే శ్రీ స్వామి అమ్మవారు దర్శించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత దీర్ఘ సోమంగళ్యాభివృద్ధి, పుత్ర పౌత్ర వృద్ధి, అలాగే వివాహం కాని వారికి వివాహము, సంతానం కావలసిన వారికి సంతానం కూడా, ఆరోగ్యం కావలసిన వారికి ఆరోగ్యంగా కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల తప్పకుండా లభిస్తుంది. శివ సాయుధ్యమును కూడా పొందుతారు. ఓం నమ శివాయ.
బాగా వేయాలి, అందరూ బాగా పడాలా.
కౌంటర్ వద్ద లభించు. బయట కొనుగోలు పూజా సామగ్రి ఆలయంలోనికి అనుమతించబడవు. అదే ప్రకారంగా రాహు కేతు సర్పదోష నివారణ సిద్ధిరస్తు.